Hi hello friends, welcome back to my channel Divya Nagesh vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి ఏంటిది అంటే, మీరు అయితే ఆల్రెడీ తమ్మునీళ్ళు అయితే చూసే ఉంటారు కదా, మా ఊర్లో అయితే ఈరోజు బోనాలు ఫెస్టివల్. మేము ఎట్లా బోనాలు చేసుకుంటాము, నేను కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ first time అయితే జరుపుకుంటున్నాను. నాకు ఎక్స్పీరియన్స్ అయితే లేదు, ఎట్లా చేయాలి ఏంటి ఎట్లా చేస్తారో కూడా తెలియదు. కాకపోతే అప్పుడప్పుడు మా అమ్మ చేస్తూ ఉంటే అయితే చూసిన, అట్లనే చేద్దామని చెప్పేసి అయితే first time అయితే ఇక బోనం అయితే చేసుకుందామని చెప్పి ఇట్లా అయితే రెడీ అయిపోయి ఇట్లా అయితే రెడీ చేస్తున్నా. ఇంకా లాస్ట్ వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనం ఏ పండగ వచ్చినా ఏం చేసినా ఫస్ట్ మన ఇంట్లో దేవునికి అయితే దీపం పెట్టుకోవాలి కదా, అందుకోసమని మా ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాం. ఇంకా మార్నింగే లేచి ఇల్లు అంతా కడిగేసుకొని ముగ్గులు వేసుకొని మొత్తం చేసేసుకున్న తర్వాత అన్ని వీడియోస్ తీద్దాం అనుకున్నా, కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, అదంతా అయితే కుదరదు. అందుకోసమని నార్మల్గా మీకు చూపించే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసి అయితే ఇట్లా అయితే చూపిస్తున్నా. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అట్లనే మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇన్ని రోజులు అయితే నేను వీడియోస్ తీయలేదు, ఇప్పుడైతే మళ్ళీ రెగ్యులర్గా అయితే పెడతాను. ఇక ఏంటి అంటే మనం బోనం అయితే మేము ఎట్లా వండుకుంటాం అంటే, నార్మల్గా రైస్ అయితే ఎట్లా వండుకుంటామో అట్లనే అయితే రైస్ వండుకొని అందులో కొంచెం పసుపు అయితే వేసుకుంటాము. ఆ పసుపు ఎట్లా అంటే ఎంత మంచిగా ఎల్లో కలర్ కనబడితే అంత మంచిదంట. అందుకే నేను చాలా మంచిగా పసుపు అయితే వేసేసి అయితే మొత్తం అయితే ఇక బోనం అయితే వండేసిన. ఇట్లా వండేసిన తర్వాత ఇంకా బొట్లు అయితే కుంకుమ పసుపు మొత్తం అయితే పెట్టేస్తున్నా. నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిన టైం ఉంటే మాత్రం మంచిగా చెయ్యాలి, ఇట్లా ఐస్ గీసి మొత్తం అమ్మవారి బొమ్మ ఉంటుంది కదా, ఇప్పుడు చేస్తున్నారు కదా ట్రెండింగ్లో, అట్లా చేద్దామని అయితే అనుకున్నా. కాకపోతే ఇంకా మా బాబు పాపతోటి అయితే కొంచెం కుదరలేదు, అందుకోసమని ఇట్లా నార్మల్గా అయితే చేసుకుంటున్నా. ఎప్పుడైనా ఎంత మంచిగా చేయాలో అని ఎక్స్పెక్ట్ చేస్తా, కాకపోతే అది లాస్ట్కి వచ్చే వరకు ఏమవుతుందంటే ఇట్లా అయిపోతుంది. ఇట్లా ఉత్తిగానే పసుపు రుద్దేసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నా. ఇక పిల్లలు ఉన్నారు కదా, ఇవన్నీ కుదరవని అయితే నాకు అర్థమైపోయింది. అందుకోసమని ఇట్లా నార్మల్గా అయితే చేస్తున్నా. ఏంటి అంటే పిల్లలు ఉన్నప్పుడు మనం ఇది ఏ ఒకటి చేద్దాం అనుకుంటే ఒకటి అయిపోతుంది. అట్లా వాళ్ళు నేను ఏమన్నా వీడియో స్టార్ట్ చెయ్యంగానే, వీడియో అనే కాదు ఏ పనైనా అంతసేపు నేను ఖాళీగా కూర్చున్నప్పుడు మంచిగా పడుకుంటారు. ఇక నేను ఏదన్నా ఒకటి పని మొదలు పెట్టినా అనుకో ఎమ్మటే లేచి ఇద్దరు ఏడుస్తారు, ఏదో ఒకటి అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేకపోతున్నా. ప్లీజ్ అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు నుంచి ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్రతిరోజు ఒక్కటైనా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ముందు ముందు నా బర్త్డే వీడియోస్ కూడా అయితే అప్లోడ్ చేస్తా. ఆగస్ట్ 16th నా బర్త్డే. అందరూ విష్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ అనేవి నాకు చాలా అంటే చాలా అవసరము. మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే కదా మంచిగా మన ఛానల్ సక్సెస్ అవుతుంది. నాది చిన్న ఎప్పటి నుంచి అంటే ఒక ఇంటర్ చదివేప్పటి నుంచి నాది యూట్యూబ్ పెట్టాలి అనేది కోరిక. అందుకోసమని అయితే నేను ఇట్లా అయితే చాలా ట్రై చేస్తున్నా, కాకపోతే ఇంకా సక్సెస్ అవ్వలేదు. ఇక సక్సెస్ కోసం వెయిట్ చేయాలి కదా అని చెప్పేసి అయితే ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నా. ఇప్పటికైతే ఒక 600 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. అందరికీ చాలా చాలా thanks నాకు సపోర్ట్ చేసే వాళ్ళకు. ఇంకో 400 సబ్స్క్రైబర్స్ అయితే మనకు 1K follower అయితే అయిపోతారు. వాళ్ళ కోసమైనా ఆ రోజు కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఖచ్చితంగా తొందరలోనే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇక ఈరోజు ఏంటి అంటే ఈరోజు ఇక బోనం అయితే వండేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసిన. ఇక పెట్టేది మొత్తం తీసిన కానీ దేవుని దగ్గర పెట్టేది అయితే వీడియో తీయలేకపోయినా ఫ్రెండ్స్, సారీ. ఇంకా దేవుని దగ్గర అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక మనకు కూడా బోనాల పండుగ అంటే ఏంటిది, చికెను మటను అన్నీ ఉంటాయి కదా స్పెషల్స్. ఇక అందుకోసమని ఇక చపాతీ అయితే చేస్తున్నా. నేను ఒక్కదాన్నే చేస్తున్నా. ఇంకా మా హస్బెండ్ మా పాపను బాబును పట్టుకొని అవుతున్నాడు. తను ఉండడం వల్లనే ఈ మాత్రమైనా నేను వీడియోస్ తీసి మీకు చూపించగలుగుతున్నా. ఇంకా ఆయన అయితే పట్టుకున్నాడు, అంటే ఇక వాళ్ళని అయితే ఆడిపిస్తుండు. నేను ఇక చపాతీ అయితే పిండి అయితే కలిపేసి ఇక చపాతీ చేద్దామని చెప్పేసి అయితే ఇక చపాతీ అయితే చేస్తున్నా. ఇక్కడ వాటర్ తాగనీకి అయితే వచ్చిండు. ఇక ఇంక ఇట్లా అయితే చేస్తున్నా. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది నాకు చెప్పండి ప్లీజ్. అట్లనే కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఎట్లా చేయాలి వీడియోస్, ఎలా చేయాలి. నన్నైతే చాలామంది ఇంకా నాకే తెలియదు, నాకే కొంచెం కొంచెం తెలుసు అని అయితే నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా నాకు కాల్ చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఎట్లా చేయాలి దివ్య, ఏంటి దివ్య అది ఇది అని అడిగితే నాకు చాలా ప్రౌడ్గా అయితే అనిపిస్తుంది. ఇంకా వీడియో మన ఛానల్ అనేది సక్సెస్ కాకముందుకే నాకు అందరు అడుగుతున్నారు, చాలా బాగా అయితే అనిపించింది. నేను అడిగిన ప్రతి ఒక్కరికైతే అన్ని సమాధానాలు అయితే చెప్తున్నా.
నాకు కాల్స్ చేసి కూడా అడుగుతున్నారు, ఎట్లా చేయాలి, ఏంటి, ఎట్లా అప్లోడ్ చేయాలి, అది ఇది అని చెప్పేసి. వాళ్ళకు కూడా అయితే నేను ఖచ్చితంగా, వాళ్ళకు కూడా ఒక డ్రీమ్ అనేది ఉంటుంది కదా, చెయ్యాలి, వీడియోస్ చేయాలి, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, సక్సెస్ కావాలి, ఎంతో అంత సైడ్ ఇన్కమ్ నేను సంపాదించాలి, మా హస్బెండ్ ఒక్కడే ఎందుకు సంపాదించాలి, నేను కూడా చేస్తే కొంచెమైనా యూజ్ అవుతుంది కదా అది అని చెప్పేసి ఉంటుంది కదా. నాకు కూడా అలానే ఉంది. ఒక్కరు చేస్తే కాదు ఇంట్లో పని, అందరూ కలిసి చేస్తేనే అవుతుంది కదా. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అంటే ఎంతో బాగా ఇన్కమ్ వస్తుంది, బాగా అట్లా అని అయితే ఏం ఎక్స్పెక్ట్ చేస్తలేను, ఎంత వచ్చినా నేను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటా అని చెప్పేసి నేను ఇంకా నా డ్రీమ్ అన్నట్టు, డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలి అని చెప్పేసి అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అది ఎప్పుడు సక్సెస్ అవుతుందో నాకు తెలియదు, కానీ నేనైతే దానికోసం 1000 కండ్లతో అయితే ఎదురు చూస్తున్నా. ఇక చపాతీలు చేయడం అయితే అయిపోయింది. చపాతీలు చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మేము ప్రతి పండక్కి ఖచ్చితంగా నేనైతే బగారా రైస్ అయితే చేసుకుంటాను. ఇంకా బగారా చేసుకున్నాం అనుకో, ఆ రోజు ఒక స్పెషల్ డే లాగా అనిపిస్తుంది. ఎట్లా అంటే మొత్తం పెద్ద పండగ, పెళ్ళిళ్ళల్లో అట్లా ఆ ఫీలింగ్ వస్తుంది నాకు. అందుకోసమని ఖచ్చితంగా నేను బగారా రైస్ అయితే ఖచ్చితంగా అయితే చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే మళ్ళీ అన్ని పనులు అయ్యే వరకు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మార్నింగ్ అయితే ఇడ్లీ చేసిన. ఇడ్లీ చేసి ఇడ్లీ తిన్న తర్వాతనే ఇంకా మేము ఏమంటారు, చిన్న పిల్ల, చిన్న పాప ఉంది, అట్లనే నేను మదర్ని ఒక ఫీడింగ్ ఇస్తా కదా, నాకు ఏదైనా ఒకటి మళ్ళీ లేకపోతే నాకు కళ్ళు తిరుగుతాయి అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి ఇంకా పొద్దున్నే అయితే లేచి పాలు తాగేసి అట్లనే ఇడ్లీ గిన్నం చేసుకొని అయితే తినేసినాం. తినేసిన తర్వాతనే నేను ఇంకా అన్ని పనులు అయితే చేసేసుకున్నా. ఇక ఇట్లా ఇంకా అటైతే రైస్ అయితే అవుతుంది. అవుతున్న టైంలో ఇంకా గిన్నెలు అయితే బయటనే తోమేసుకున్నా. ఇడ్లీ చేస్తే ఎట్లుంటుంది చెప్పండి, ఫుల్ గిన్నెలు అయితే చాలా అంటే చాలా గిన్నెలు ఉంటాయి. ఇక అందుకోసమని బయటనే అయితే గిన్నెలు తోమేసుకున్నా. ఇక మొత్తం అయితే దాంట్లో అయితే సర్దేసుకున్నా. సర్దేసుకున్న తర్వాత అంతలోనే అంటే చపాతీలు అయితే ఇంకా చెయ్యలేదు, పిండి అయితే కలిపేసుకొని పక్కకు పెట్టుకున్నా. పక్కకు మనం కొద్దిసేపు పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాం అనుకో, అవి మంచిగా ఇట్లా మంచిగా అవుతాయి అన్నట్టు చపాతీలు. అందుకోసమని నేను ఎప్పుడైనా చపాతీ చేస్తానే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే అయితే పిండి కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటా. ఇక పెట్టేసుకున్న తర్వాత అయితే ఈ రైస్ అయితే ఇక బగారా అంతా సామాన్ వేసేసి అందులో రైస్ అయితే ఇక ఉడకబెట్టుకుందాం అని చెప్పేసి రైస్ అయితే పెట్టేసుకున్నా. ఇంకేశస్వి వచ్చి అయితే ఏడుస్తుంది, బాలామృతం కావాలంట ఆమెకి. ఆకలి అవుతుందో ఏమో, ఎంత అవుతుందంటే టైము 1 o'clock అట్లా ఆ టైం అయితే అవుతుంది. ఇంకా ఇక అన్నం తినలేదు, పొద్దున ఇడ్లీనే తినేసినాము, ఇంకా రైస్ కాలేదు, ఇంకా కర్రీస్ ఏమి ఉడకలేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆమె ఆకలి అవుతుందేమో అని ఏడుస్తుంది. వచ్చి ఏడిస్తే బాలామృతం అయితే తీసి కొంచెం వాటర్ వేసి అయితే ఇచ్చేసిన ఆమెకు. ఎందుకు వాటర్ ఎందుకు వేస్తా అంటే బాలామృతంలో ఇట్లా ఉత్తిగా పిండి పెట్టినామనుకో ఆమె మొత్తం మీద పడేసుకుంటుంది, అంతా అక్కడిక్కడ మొత్తం పోస్తుంది. మళ్ళీ నాకు డబల్ డబల్ పని అయితే అవుతుంది. ఊకాలి, దాన్ని మళ్ళీ ఎత్తాలి, ఆమె డ్రెస్ ఇప్పాలి, అట్లా అయితే అవుతూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను డైరెక్ట్ ఆమెకి ఇట్లా వాటర్లో కలిపేసి అయితే ఇస్తా. వాటర్లో కలిపేసి ఇస్తే మంచిగా ఆమెనే తినేస్తుంది. ఇంకా మీకు కూడా చిన్నపిల్లలు ఎవరైనా బాలామృతం తినే వాళ్ళు అయితే ఉంటే మీరు కూడా వాటర్లో అయితే కలిపేసి అయితే ఇవ్వండి. అంత పెద్ద పని అయితే ఏముండదు మనకి, వాళ్ళే తినేస్తారు. ఇంకా కూర్చొని మా యశస్వి అయితే ఇంకా తానే తినేస్తుంది. తినేసిన తర్వాత ఖచ్చితంగా గిన్నె తెచ్చేసి సింకులో వేస్తుంది. ఆమె ఎట్లా అంటే చాయ్ తాగంగానే, అన్నం తినంగానే, ఏ పని ఏం చేసినా వచ్చి అయితే ఆమె సింకులో అయితే గిన్నెలు అయితే అన్నీ అయితే అందులో. ఇంకా ఇట్లయితే పని అయితే చేసేసుకుంటున్నాను. ఒక పక్క అయితే రైస్ పెట్టేసుకున్నా, ఒక పక్కన అయితే ఇక చపాతీ చేసి అయితే ఇంకా కాల్చుతున్నా. అట్లనే చపాతీ చేసుకుంటూ అయితే ఇంకా కాలుస్తున్నా. ఇట్లా చేసుకుంటూ పని అనేది తొందర అయిపోతుంది, చేసినట్టు కూడా అనిపించదు నాకు పని. అందుకోసమని తొందర తొందరగా ఇట్లా చపాతీ ఒక సైడ్ చేస్తూ కాలుస్తూ ఇంకో స్టవ్ పైన అయితే రైస్ అయితే పెట్టేసుకున్నా. ఇట్లా చేసుకుంటే మనకు ఆడవాళ్ళకి అంత స్ట్రెస్ అనేది ఎక్కువ ఉండదు. అందుకోసమని ఇట్లా నేనైతే చేసుకుంటున్నా. ఈ బండ సింక్ పైన అయితే ఇంకా ప్లేస్ ఉండదు మాకు అన్నట్టు, ఇంకా ప్లేస్ అయితే ఉండదు. ఇక వేరే బండ తెచ్చుకొని అక్కడ పెట్టుకొని అయితే దాని మీదనే చేసుకుంటా ఇలాంటివి ఏవైనా పనులు ఉంటే నేను. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే ఇట్లా అయితే జరుపుకున్నాము. మేము ఇంట్లో నుంచి వెళ్ళే వీడియో గినం అవన్నీ తీద్దాం అనుకున్నాం, కానీ నేను ఒకరిని ఎత్తుకున్నా, మా హస్బెండ్ ఒకరిని ఎత్తుకున్నాడు, మా అత్తమ్మ ఇంకా బోనం ఎత్తుకోవడమే సరిపోయింది. అందుకోసమే వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా వీడియో అయితే తీసిండు. ఇట్లయితే మా ఊర్లో బోనాల పండుగ అయితే జరిగింది. మీకైతే వీడియో నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అట్లనే నా బర్త్డే ఆగస్ట్ 16th అందరు విష్ చేయడం కూడా అయితే మర్చిపోవద్దు. ఇంకా ఆ రోజు కూడా వీడియోస్ అయితే తీస్తాను, వరలక్ష్మి వ్రతం వీడియోస్ ప్రతి ఒక్క వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. అందుకోసమని మాకు సపోర్ట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికైతే షేర్ చేయండి. Thank you friends. ఇంకా వీడియో అయితే చూస్తూనే ఉండండి.
దేన్ని వేసినావా పసుపు? తెలియదు కదా, ఇక రెండు మూడు సార్లు అయితే.
ఇదిలే బా మస్తులే బా దగ్గర దగ్గర.
అమ్మ కుంకు గిద్దా.
ఇదే అది అది గీ అన్నకి.
ఓ అయ్యా, పెద్ద పెద్దది కోసినావుగా. దా దా.
ఆగనాగ ఎందుకను ఇంకా మొక్కేటప్పుడు వీడియో తీసుకుంటాను.
ఈ ట్రాక్టర్లో అందరూ ఇంత తప్ప అయింది. ఆయన దేవులకైనా అందరూ ట్రాక్టర్లే ఉండే.
యశస్వి, యశస్వి, యశస్వి,
అలా పోయి అలా పోయి దింపు మంచిగా అర్జుడు ఫోటో తీస్తాడు చూస్తాను.
ఓ యశస్వి.
ఇక చేయిది ఆ చేయి కింది కాను బా నువ్వుగా చేసిన 16 ఏళ్ళు అని ఒకటే ఏళ్ళు.